Mohan Babu కుమార్తె మంచులక్ష్మి వ్యక్తిగత జీవితం గురించి తెలిసింది తక్కువే. ఆమె తండ్రి, తమ్ముళ్లతో కలిసి కనిపిస్తారు. కానీ భర్తతో చాలా తక్కువ సందర్భాల్లో కనిపిస్తారు. ఈ మధ్య మంచు విష్ణు, మోహన్ బాబులకు కూడా ఆమె దూరంగా ఉంటున్నారు. అందుకు కుటుంబంలో తలెత్తిన వివాదాలే కారణమనే వాదన ఉంది. ప్రస్తుతం ముంబైలో ఉంటున్న మంచులక్ష్మి ఒంటరిగా కూతురుతో జీవిస్తోంది. తాజా ఇంటర్వ్యూలో మంచులక్ష్మి భర్తతో ఎందుకు కలిసి జీవించడం లేదో వెల్లడించారు. మంచులక్ష్మి భర్త పేరు ఆండీ శ్రీనివాసన్. ఆయన IT professional అని సమాచారం. శ్రీనివాసన్ విదేశాల్లో ఉంటారు. స్వేచ్ఛగా ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవిస్తూ జీవించాలని మేం కోరుకుంటాం. దూరంగా ఉన్నప్పటికీ అన్యోన్యత, ప్రేమ ఉంటాయి. ఎవరో ఏదో అనుకుంటారని వారి కోసం బ్రతకం. నేను రెండు నెలలు భర్తతో ఉండి వచ్చాను. ఇప్పుడు నా కూతురు ఆయన వద్దే ఉంది. జనాల గురించి ఆలోచించి మా పీస్ కోల్పోం అని మంచులక్ష్మి చెప్పుకొచ్చారు. మంచులక్ష్మి ముంబైలో ఒక లగ్జరీ అపార్ట్మెంట్ అద్దెకి తీసుకొని అక్కడే ఉంటుంది. సినిమాలు తగ్గించింది. మంచులక్ష్మికి ఆఫర్స్ కూడా పెద్దగా రావటం లేదు.